హలో, హాయ్, నమస్తే. మన ప్రస్తుతం అయితే ఈరోజు మక్తల్ నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి మర్కేల్ మండలం ఈరోజు చిత్తనూరు గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే అయితే ఈరోజు మురళి మద్దతుగా చాలా మంది అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం తరలి, ఇది వాస్తవంగా అలా ఇది విజయోత్సవాలు అనుకోవాలా, లేదంటే ఏ ర్యాలీతో మీరు బయలుదేరి ఇంతగానం?
ఇది ఖచ్చితంగా కూడా ఒక విజయానికి శుభారంభం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నా వెనుక వచ్చిన ప్రజలందరూ కూడా నా మీద ఉన్నటువంటి అభిమానంతో మాత్రమే వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఎవరు కూడా ఒక విధి విధానంతో వచ్చినటువంటి వాళ్ళు కాదు. ఎంతసేపు ఉన్నా కూడా నా వెనుక వచ్చిన జనమందరూ కూడా నా యొక్క తమ్మునిగా, అన్నగా, వాళ్ళ ఇంట్లో కొడుకుగా భావించి ప్రతి ఒక్కరు కూడా నా మీద ఉన్న అభిమానంతోనే వచ్చారు. కాబట్టి ఈ యొక్క దీనంతటి కూడా చూస్తూ మనం విజయానికి చేరువలో ఉన్నామని చెప్పేసి ఒక సంతోషకరమైన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
అలా ముఖ్యంగా యాక్చువల్ గా ఒకరు గెలిచిన తర్వాత ఇంతమంది జనాలతో వేసుకొని ముక్కుమ్మడిగా వెళ్తా ఉంటారు. వాస్తవానికి ఈ రోజు ఇంతమంది జనాలు మీ మద్దతుకు, మీ అంటే మీతో పాటు రావడం, మీతో పాటు పాలు పంచుకోవడం గల కారణాలు ఏంది?
మనం గతంలో కూడా ఎటువంటి అధికారం లేనప్పుడైనా సరే మనం చిన్నతనం నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో ఊర్లో పాల్గొనడం కానీ, ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నటువంటి సమయంలో కానీ, ఏ అర్ధరాత్రి ఫోన్ వచ్చినా, ఏ ఇంటి తలుపు నుంచి పిలుపు వచ్చినా సరే వెంబడే మనం వాలిపోయి వాళ్ళ యొక్క సమస్యలను మనం పరిష్కరించాం కాబట్టి, మనం నిజాయితీగా ఊర్లో పని చేశాం కాబట్టి మన యొక్క నిజాయితీని గుర్తించి ఈ రోజు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలందరూ కూడా నా వెంబడి రావడం జరిగింది.
అన్న, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు మీ గ్రామానికి ఇప్పుడు మీకు సపోర్ట్ గా మద్దతు ఇవ్వడానికి అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు మొత్తం తరలి రావడం జరిగింది. అంటే నీకంటూ నా గ్రామాన్ని ఈ అభివృద్ధి పథంలో నడపాలని ఏమన్నా ఇంప్లిమెంట్ కార్యక్రమాలు ఏర్పరచుకున్నావా?
ఖచ్చితంగా అన్న, నా కోసం నన్ను నమ్మి ఇంతగా నా వెంబడి వచ్చిన ప్రజలందరికీ కూడా నేను ఏదో చేయాలని చెప్పేసి ఒక సంకల్పం అనేది మనసులో ఎప్పటి నుంచో ఉంది. ఈ ఊరిని దానికోసం ఒక మేనిఫెస్టో కూడా రెడీ చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామాన్ని, చిత్తనూరు గ్రామాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 10 గ్రామాలు చెప్పుకునేటటువంటి పరిస్థితి తీసుకురావాలని చెప్పేసి, నా యొక్క కన్నతల్లి లాంటి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పేసి నాకు చిన్నతనం నుంచే మైండ్ లో మెదులుతా ఉన్నది. దానికి ఈ రోజు నా బంధుమిత్రులందరూ కూడా, నా ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నా బంధుమిత్రులే, నా ఆత్మ బంధువులే. వీళ్ళందరూ కూడా సహకరించి నేను ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తానని చెప్పి నమ్మేసి ఈరోజు అందరూ కూడా నా వెంట రావడం జరిగింది. దానికోసమే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉన్నది కాబట్టి దాన్ని నిర్మూలించడానికే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా నేను నిర్మూలించడానికే కంకణం కట్టుకున్నా. దానికోసం ఖచ్చితమైనటువంటి హామీలను కూడా నేను ఒక పాంప్లెట్ రూపంలో పొందుపరచడం జరిగింది. వీటన్నిటిని కూడా ఖచ్చితంగా నా ప్రజలందరి దీవెనతో ఖచ్చితంగా పూర్తి చేస్తాను.
అన్న, ఇప్పుడు వాస్తవానికి మన చిత్తనూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఈ రోజు మీరు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు? ఎందుకంటే జనసందోహంతో కూడుకున్నటువంటి ప్రచారం జరుగుతా ఉంది మీది. ఎలా చూస్తారు ఆ విషయాన్ని? ఎంత మెజార్టీతో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
నేను మెజారిటీ అయితే చెప్పనన్నా, నా జనాలందరి ప్రేమాభిమానాలు నా పైన ఉన్నవి. నేను వాళ్ళకు ఏ సమయంలో అయినా వాళ్ళ ఇంట్లో చిన్న కొడుకుగా పనిచేస్తానని చెప్పేసి, వాళ్ళ ఇంట్లో తమ్ముడుగా పనిచేస్తానని చెప్పేసి అందరు కూడా గుర్తించి నా వెంబడి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మద్దతు ఉంటుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. కానీ మెజారిటీ అనేది మనం చెప్పకూడదు కూడా. ఎందుకంటే మనము కాన్ఫిడెంట్ అనేది ఓవర్గా చూపినట్టుగా అవుతుంది. కాకపోతే ఒకటే విషయం, ప్రతి ఒక్కరి ప్రేమాభిమానాలు నా పైన ఉన్నాయి. ఖచ్చితంగా భారీ మెజారిటీతోనే నేను విజయం సాధిస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
యాక్చువల్ గా అభ్యర్థి లేకుండానే ఈ రోజు అయితే జనసంద్రంతో కూడినటువంటి జనాలు వాళ్ళ ఇంటికి గడప గడపకు వెళ్ళి ప్రచారం అయితే చేస్తా ఉన్నారు. అంటే మీరు ఇప్పుడే వచ్చారు వాస్తవానికి. అంటే యాక్చువల్ గా అభ్యర్థి ఫోన్లు చేసి రాబట్టి ఎంబడేసుకొని తీసుకొని పోతారు. అలాంటివి స్వచ్ఛందంగా ఈ రోజు మీ ఉన్నటువంటి నీ గ్రామ ప్రజలు కావచ్చు, నీ బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు, ఈ రోజు వాళ్ళంతకు వాళ్ళే వస్తున్నారు అనుకోవచ్చా?
100% అన్న. నేను మీరు అన్నది కూడా వాస్తవమే. నేను ఈ యొక్క ప్రచార కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి నేను మొదటి నుంచి కూడా లేను. వీళ్ళందరూ కూడా నేను మొదట్లోనే చెప్పాను, మీరు మొదటి క్వశ్చన్ అడిగినప్పుడే చెప్పాను, వీళ్ళందరూ కూడా ఎందుకు వచ్చారంటే కేవలం వీడు మా ఇంట్లో ఒక తమ్మునిగా పనిచేస్తాడు, రేపు ఏ అవసరం ఉన్నా కూడా నా సరిభుజం లాగా ఉంటాడు కాబట్టి ప్రతిదీ అడిగి కొట్లాడి చేయించుకునేటటువంటి పరిస్థితి నా దగ్గర ఉంటుంది. కాబట్టి నేను లేకపోయినా సరే వాళ్ళే స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందరేసుకొని ప్రతి ఇంటింటికి ప్రతి గడపకు కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రతిసారి కూడా నేనేం ఇందులో పాల్గొనలేదు. నేను లేకపోయినా నా గెలుపే వాళ్ళ గెలుపు, మేమందరం గెలిస్తే ఈ యొక్క ఊరు పరిస్థితి బాగుపడతారు నమ్మిరు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను లేకపోయినా కూడా ప్రచారాన్ని కొనసాగిస్తా ఉన్నారు.
ఒకటే Murali అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాను, నా చిత్తనూరు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పం అయితే ఉంది. కంపల్సరీగా ఈ రోజు మరికల్ మండలంలోనే ఈ రోజు చిత్తనూరు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నెంబర్ 1 గ్రామంగా తీర్చిదిద్దాలనేసి ఒక సంకల్పం అయితే వ్యక్తం. ఇంకొకటి నా గ్రామ ప్రజలు, నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు, ఎందుకంటే నాకు సపోర్ట్ గా ఇప్పటి వరకు నిలబడి అంటూ కంపల్సరీ గెలిచిన తర్వాత కూడా నా గ్రామ ప్రజలకు కంపల్సరీ డెవలప్మెంట్ లో కూడా అందరికీ సంబంధాలతో కూడుకున్న ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి కూడా ఈ రోజు మనకు చెప్పడం జరిగింది.